అన్న, చంద్రబాబు గారి 100 రోజుల పాలన గురించి నువ్వేం చెప్పాలన్నా?
చెప్పడే ఉంది, ప్రజలందరూ చెప్తున్నారు ఇది మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలందరూ చెప్తా ఉన్నారు, గడిచిన 5 సంవత్సరాల కన్నా ఇప్పుడు నేటికి జరిగిన 100 రోజుల పాలనకి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి యావత్ రాష్ట్రంలో ఉన్న యావత్ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇంకా దీన్ని 11 సీట్లకి పరిమితమైనా కూడా పులివెందుల పిల్లి ఏదైతే మాజీ సీఎం అంటాం కూడా కరెక్ట్ కాదు, ప్రజెంట్ ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదో రకంగా బురద జల్లాలి అనే కార్యక్రమానికి వీళ్ళు ఎంత శ్రీకారం చుట్టినా కూడా మీరు ప్రజల్లో ఎన్ని రకాలుగా మీరు మాట్లాడినా కూడా ప్రజలు వినటానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే మీరు చేసిన తప్పుడు పనులు, ఎదో పనులు, ఏదైతే కరోనాలో లక్షల మంది చనిపోయినప్పుడు మరి ఒక డాక్టర్ మార్క్సుల గురించి అడిగినందుకు పిచ్చివాణ్ణి చేసి మరి అతన్ని చంపేసిన పరిస్థితి. వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే ఒక మహిళ పైన అన్యాయంగా వాళ్ళు వేధిస్తున్నారని చెప్పి ఒక చిన్న కుర్రవాడు వాళ్ళ తమ్ముడు వెళ్ళి ఇదేంటి అని చెప్పి అడిగినందుకు పెట్రోల్ పోసి తగిలేసేసిన పరిస్థితి. అంటే ఇవన్నీ చేసినా మీకు ప్రజలు ఏ స్థానానికి తీసుకొచ్చారు అనేది కూడా మీకు గుర్తు లేకుండా, ఇంకా సిగ్గు లేకుండా ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారంటే ప్రజలు మిమ్మల్ని రాబోయే ఎన్నికల్లో కూడా 11 స్థానాలు కూడా రాకుండా మిమ్మల్ని భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గడిచిన తెలుగుదేశం పార్టీ 100 రోజుల పరిపాలనలో సుదీర్ఘంగా ఎప్పటికప్పుడు కూడా ప్రజల్ని ఏ రకంగా చూడాలి అనే దానిపైన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి కూడా ప్రజలతో, ఎంపీలతో, ఎమ్మెల్యేలతో అందరితో కూడా సార్ ఎప్పటికప్పుడు కూడా సమీక్ష చేస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని ప్రయోగాలు పొందినా కూడా మీ యొక్క జబర్దస్త్ డ్రామాలకి కూడా తెరయడానికి ప్రజలు రెడీగా ఉన్నారు.
అన్న, ఈ tirumala laddu గురించి చంద్రబాబు గారే సాక్ష్యాలు లేనిదే చంద్రబాబు గారు ఏది చెప్పరంటారు. అలాంటి ఆయన tirumala laddu గురించి ఎంత కల్తీ జరిగింది గత ప్రభుత్వంలో అని చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలి?
నిజంగా చెప్పాలంటే ఇది ఆయన ఏమీ జగన్మోహన్ రెడ్డి లాగా ఏమీ తెలియని వ్యక్తి కాదు, లేకపోతే రాజకీయాల్లో అనుభవం లేని వ్యక్తి కాదు, ప్రజాపాలన ప్రజలకు ఏం చేయాలో అని తెలియని వ్యక్తి కాదు. ఆయన అన్నీ తెలిసిన వ్యక్తి. తన 40 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో కుటుంబం కన్నా ఎక్కువగా ప్రజల్లో గడిపారు. ప్రజలకు ఏం కావాలి, ఏం చేయాలి అని దానిపైన చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా అక్షరాల నిజమే. వాళ్ళు చేసిన ఏదో పనులు బయట పెడుతున్నారు కాబట్టి ప్రజాప్రతినిధులు ఈరోజు ఓడిపోయిన కొంతమంది సన్నాసులు కానివ్వండి, సన్నాసులు వీళ్ళందరూ బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చేసిన ఈ యొక్క పాపానికి తప్పకుండా ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 7 కొండలు ఎందుకు, 2 కొండలుంటే చాలదా అన్నారు. మరి భగవంతుడికి మరి ఎక్కడా కూడా ఆయన జాడ కూడా తెలియకుండా పోయిన పరిస్థితి. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఒక సామాన్య వ్యక్తితో మనం చలగాటమన్నా పర్వాలేదు, కానీ కలియుగ భగవంతుడు, నేను ఒక ముస్లిం అయినా కూడా నేను అన్ని మతాలకి అన్ని కులాలకి నేను అతీతంగా ఉంటాను, గౌరవిస్తాను. కాబట్టి ఆయనను కించపరిచే విధంగా మీరు ఆయన ప్రసాదాన్ని కూడా మీరు ఈ రకంగా కల్తీ చేసి మీరు అందుట్లో కూడా అవినీతి చేస్తూ ఉన్నారు, డబ్బులు దోచుకుంటున్నారంటే మరి ఈరోజు ఆ రోజు టీటీడీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏ రకంగా వాళ్ళు అక్కడ వాళ్ళు వేషాలు వేశారనేది కూడా రాష్ట్ర ప్రజలు చూడలేదా? ప్రజలు చూడట్లేదా? కాబట్టి మీ యొక్క తప్పుని మేము చూపిస్తున్నామని కాబట్టే ఈరోజు మీరందరూ కూడా దాన్ని ఇది తప్పు కాదు అని చెప్పి మీరు ఏ రకంగా సరిదిద్దుకోవాలని చూసినా కూడా ఆ కలియుగ భగవంతుడైన <clears throat> Tirupati Venkateswara స్వామి పైన మీరు ఏదైతే ఈ ప్రసాదంలో చేసిన ఈ యొక్క పాపం ఏదైతే ఉందో దీనికి తప్పకుండా కూడా మీరు చట్ట ప్రకారంగా మీరు దీన్ని చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
మనం వైసీపీ ప్రభుత్వంలోనే టీటీడీని మేము బాగా అభివృద్ధి చెందాం. అమరావతిలో కానీ, అమెరికాలో కానీ, కొన్ని హైదరాబాద్లో కానీ టెంపుల్స్ బాగా కట్టించింది మేమే వైసీపీ ప్రభుత్వంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. నిజంగా చేశారన్న ఆయన?
అసలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండే నువ్వు ఈ రాష్ట్రానికే ఏమీ పీకలేదు, ఇంకా మీరు పక్క రాష్ట్రాలకి నువ్వు వేరే వేరే దేశాల్లో మీరు టీటీడీని ఏ రకంగా మీరు అభివృద్ధి చేశారు? దేవాలయ శాఖ మంత్రిగా చేసిన ఎమ్మెల్యే వెల్లం పిల్లి అంటే మా నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి అక్కడ ఎలాంటి ఏదైతే అక్కడ అమ్మవారి సాక్షిగా అక్కడ ఏదైతే దుర్గమ్మవారు ఉన్నారో అక్కడ జరిగిన నష్టాలు, అక్కడ జరిగిన దోపిడీలు, వీటన్నిటికి ఎవరు కారణం అంటే చేసేది దొంగతనం. మీరు దొంగ దొంగ అంటే వెనకాల ఉన్నది ఎవరు, మీ అమ్మ మొగుడా అన్నట్టు మీరు చేసే కార్యక్రమాలు ఇవే అనమాట. చేసేది మీరు, మళ్ళీ దాన్ని ఎదుటోడికి బురద పోస్తున్నారంటే నిజంగా దీన్ని మీకు సిగ్గుందా నిజంగా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.